తాను నాశనం చేయాలనుకున్న అమరావతి మళ్ళీ పునర్నిర్మించుకుంటుంటే ఒక పక్క jagan రోజు రోజుకి అన్నం తింటున్నాడో విషం తింటున్నాడో కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. అంటే ఇంకా ఎంత ఎంత దిగజారి ఆడవాళ్ళ మీద, మహిళామణుల మీద ఎంత దిగజారి వాళ్ళ మీద విషప్రచారాలు చేస్తాడో, ఇదొక అమరావతి సమస్య కాదు, ప్రతి ఆడదాని సమస్య. ఆ రోజున అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్టు భువనమ్మ గారిని మాట్లాడాడు. అలాగే ఈ రోజు ప్రతిపక్షంలో ఉండి కూడా ఇంకా అమరావతిని మంచిగా చేసుకుంటారేమో, ఎక్కడ జరిగిపోద్దో అని చెప్పేసి కుట్ర రాజకీయాలు చేస్తూ నిజంగా వాళ్ళ సాక్షి టీవీలో ఈ రకంగా విషప్రచారం చేయడం అనేది చాలా దారుణం అనమాట. ఆ కృష్ణంరాజు నోటికి నిజంగా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారో, వాళ్ళు చూస్తారో చూడరో, మా ఇంట్లో కూడా ఆడబిడ్డలు ఉన్నారే అనే కనీస ఇంగిత జ్ఞానం లేకుండా నీచంగా, నీచాతి నీచంగా ఇలా మాట్లాడడం అనేది ఆయనకు అసలు తగని పని అనమాట. ఎందుకు అనంటే సొంత సొంత రాష్ట్రంలో ఉంటూ కూడా ఇంకా మహిళల్ని ఎంత కించపరుస్తూ మీరు ఎలా మాట్లాడుతున్నారు? కొమ్మినేని ఆ రోజు లక్ష్మీ పార్వతి గారు ఏదో మాట్లాడిందని, ఏదో అనిందని చెప్పేసి ఆ రోజు బీపీ తెచ్చుకొని ఇష్టానుసారంగా మీరు ఎలా మాట్లాడతారు, ఇంట్లో ఆడవాళ్ళు లేరా అంటా ఊగిపోయాడు కదా. మరి ఈ రోజున అమరావతి ఆడవాళ్ళ గురించి మాట్లాడుతుంటే ఇంకా చురుగ్గా ప్రశ్నలేస్తూ అలా అనుకుంటూ ఇలా అంటూ నవ్వుతూ ఒళ్ళు కొవ్వెక్కినట్టు నిజంగా ఎంత దిగజారుతూ ఆడవాళ్ళ గురించి మాట్లాడుతుంటే నవ్వుతూ అడుగుతున్నావు కొమ్మినేని. నిజంగా నువ్వు ఇంకా నీ ఉద్యోగంలో ప్రమోషన్ కోసమో లేకపోతే నీకు ఇంకా మెప్పు పొందడం కోసమో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆయన అమరావతి గురించి మాట్లాడుతున్నాడు అంటే మీరు ఇంకా మహిళల గురించి మాట్లాడి రోజు రోజుకి నిజంగా చెప్పులతో కొట్టించుకుంటారేమో. వీళ్ళ మీద తక్షణమే చర్య అనేది తీసుకోవాలి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వము. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఇలా మాట్లాడితే ఎలా ఉంటుంది? మహిళల జోలికి వచ్చినా, ఆడపిల్లల జోలికి వచ్చినా, అల్లర్లు చేసినా, నోరు జారి మాట్లాడినా కూడా ఇలా ఉంటుంది తెలుగుదేశం పార్టీ నుంచి కానీ కూటమి నుంచి కానీ తీసుకునే చర్య అని చెప్పేసి వీళ్ళకి సమాధానం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము.